చూసారా, సిద్దు మూసేవాలా చంపిన వెహికల్ అయితే ఇదేనండి. చూసారా ఎన్ని బుల్లెట్స్ ఉన్నాయో, మొత్తం ట్వంటీ ఫోర్ బుల్లెట్స్ అయితే ఉన్నాయి. మొత్తం కాల్చారు. అయితే ఆయన చనిపోయారో లేదో అనేసి డౌట్ ఉండి ఇంకా మళ్ళీ ఆయన్ని కదిలించి మొత్తం చూసి చెక్ చేసుకున్నప్పుడు గ్యాంగ్స్టర్లు అనేది వెళ్ళిపోయారండి వాళ్ళు. అయితే ట్వంటీ ఫోర్ బుల్లెట్స్ తాకినా సరే ఆయనకైతే ఇంకా వాళ్ళకి డౌట్ ఉండి మళ్ళీ చెక్ చేసుకొని వెళ్ళారంట. అయితే పక్క బిల్డింగ్లో వాళ్ళ పేరెంట్స్ ఉంటున్నారన్నాను కదా, వాళ్ళైతే ఇప్పుడు రీసెంట్గానే ఐవీఎఫ్ ద్వారా మళ్ళీ వారి యొక్క బాబునైతే కన్నారు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్కి సిద్ధు మూసేవాళ్ళ ఒక్కడే, అయితే ఈయన చనిపోయారు కదా అలాగనేసి ఇక్కడ గవర్నమెంట్ సహాయంతో వేరొక బాబునైతే రీసెంట్గానే కొన్న కన్నారు. అయితే సేమ్ ఇద్దరు ఒకేలా ఉన్నారండి. ఇక్కడ టీ షర్ట్ల మీద ఇద్దరు ఫొటోస్, ఇప్పుడు పుట్టిన బాబు ఫోటోలు, అలాగే ముందు సిద్ధు మూసేవాళ్ళ ఫొటోస్ కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ కప్స్ అని అన్నీ అమ్ముతున్నారు. అలాగే పో పోలీసులు ప్రొటెక్షన్ చూడండి. ఇదంతా సిద్ధు మూసేవాళ్ళ ఇల్లు.